హలో ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్. అయితే పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన నోటిఫికేషన్ నిన్న పూర్తి వివరాలతోని ఈ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా అప్లై చేసుకోవాలనే వీడియో చేస్తానని చెప్పాను. దానికి సంబంధించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ జాబ్ అప్లికేషన్ సంబంధించి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావాల్సిన పత్రాలు ఏమిటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ పోస్ట్ ఆఫీస్ జాబ్స్కి సంబంధించి వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది కాబట్టి ఆ వీడియో చూసుకొని ఈ అప్లికేషన్ ఏ విధంగా చేయాలో చూసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి. మీరు వెంటనే అప్లికేషన్ చేసుకోవడానికి సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, దానికి సంబంధించి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇచ్చాను కూడా ఆల్రెడీ, మళ్ళీ కూడా ఇస్తాను. అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా చూసుకోవచ్చు. ముందుగా మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ వెరి అంటే మొబైల్ నెంబర్ని, ఈమెయిల్ ఐడిని ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మనము ముందుగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసిన తర్వాత క్యాండిడేట్ లాగిన్ లేదా రిజిస్ట్రేషన్ అనేది అడుగుతాడు. వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం అయితే న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉంటే దానికి సంబంధించి మన డీటెయిల్స్ చెక్ చేసుకొని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు కాంటాక్ట్ నెంబరు, డీటెయిల్స్, పాస్వర్డ్ దానికి సంబంధించి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ ఫామ్కి సంబంధించి కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి అలాంటివి ఉంటాయి. పర్సనల్ డీటెయిల్స్ వచ్చేసి నేము, డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ మాత్రం అందరు రెడీగా క్లారిటీగా ఉండాలి. టెన్త్ క్లాస్ ఫామ్ ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ మెమో పైన ఉన్న డీటెయిల్స్నే అదేవిధంగా స్పేసెస్, డాట్స్ ఏ ఉన్నా దాని ప్రకారంగానే మన వివరాలు అనేది నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ విషయం మర్చిపోవద్దు. పాస్వర్డ్ కరెక్ట్ పాస్వర్డ్గా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. So basic details, personal details పెట్టాల్సి ఉంటుంది. అవి పెట్టిన తర్వాత మన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత మొబైల్ మొబైల్ నెంబర్కి, ఈమెయిల్ ఐడికి ఓటీపీతోని కన్ఫర్మేషన్ అని వస్తుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. పార్ట్ టూ వచ్చేసి డైరెక్ట్ అప్లికేషన్ ఫామ్. మనం ఇంతకుముందు చేసుకున్న వన్ టైం రిజిస్ట్రేషన్ది మనకు పాస్వర్డ్ ద్వారా, పాస్వర్డ్ మెసేజ్ ఎస్ఎంఎస్ ద్వారా మన మొబైల్కి వస్తాయి. దాని ద్వారా లాగిన్ అయ్యి సబ్మిషన్ చేయొచ్చు. దీనిలో మన personal details, board education details, tenth class సంబంధించి division selection and preference, post preference అంటే ఎక్కడెక్కడ నేను ముందు వేకెన్సీలు చూసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అప్లోడ్ ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. ప్రీవ్యూ చూసుకొని పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ మనకు వంద రూపాయల ఫీజు ఉంటుంది. దీన్ని ఆన్లైన్ ద్వారా చెల్లించవచ్చు. U P I, net banking, debit card, credit card ఏదైనా దాని ద్వారా చెల్లించవచ్చు. ఫీజు అనేది రిటర్న్ రాదు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే ఒకసారి చూసుకున్నట్లయితే మనం website ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మనకు సంబంధించిన డేటు, అప్లికేషన్ సంబంధించిన వివరాలతో ఈ విధంగా డేట్ వచ్చినప్పుడు ఇక్కడ మనము క్లిక్ ఏదైతే ఉందో ఈ ఇయర్ రిజిస్ట్రేషన్ అని ఉంది కాబట్టి ఇక్కడ క్లిక్ here registration అనేది చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనం ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా క్లిక్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత న్యూ రిజిస్ట్రేషనా కాదా అనే విధంగా మనకు చూపించడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి సో న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ అయిన తర్వాత మనకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ అనేది ఆ మొబైల్ నెంబర్కి వెళ్తుంది. తర్వాత ఈమెయిల్ ఐడి, తర్వాత నెక్స్ట్ అనే ప్రాసెస్ కొట్టి ఈమెయిల్ ఐడి ద్వారా మనము మన డీటెయిల్స్కి సంబంధించిన ఓటీపీలు సెండ్ చేసుకొని ఓటీపీలను ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెరిఫై ఓటీపీ తర్వాత మనకు సంబంధించిన ఆన్లైన్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా వెరిఫైడ్ అయిన తర్వాత మన బేసిక్ డీటెయిల్స్కి సంబంధించిన applicant name, date of birth, gender, father name, mother name, community వస్తుంది. తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. ఒక రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఆ నెంబర్ వచ్చి పాస్వర్డ్ కూడా మన మొబైల్ నెంబర్కి వెళ్తుంది. ఈ విధంగా పాస్వర్డ్ వస్తుంది. దాని తర్వాత మనం లాగిన్ అయ్యి మనకు సంబంధించిన అప్లికేషన్ డీటెయిల్స్, పేమెంట్ అవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించి సెలెక్ట్ డివిజన్స్ అవన్నీ కూడా చూసుకోవాలి. మనకు జనరల్గా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయడానికి అవసరం ఉంటుంది. తర్వాత సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన టెన్త్ క్లాస్ మెమో కూడా రెడీ పెట్టుకోవాల్సి ఉంటుంది డీటెయిల్స్ అని ఎంటర్ చేయడానికి. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి ఏదైతే ఉందో ఆ లాస్ట్ డేట్ లోపల మనము అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసుకొని అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి so one time registration, personal details entry, board education details, division selection and post preferences, photo signature upload చేయాలి, ప్రీవ్యూ చూసుకొని ఫైనల్ సబ్మిట్ చేయాలి, తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ వంద రూపాయలే కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది ఈ వీడియోకి సంబంధించిన సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.